నెక్స్ట్ ఎప్పుడైనా సరే ఈ ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయంగా ఆలోచన చేయకుండా అభివృద్ధిని గురించి ఆలోచన చేసి ఓటు వేసి మరి ఈ సొసైటీ అధ్యక్షులు ఎన్నుకుంటే ఎవరైనా సరే మంచి అధ్యక్షులు ఎన్నుకొని బాగా కృషి చేయాలని చెప్పేసి ఒక ఒక తీర్మానంతో మనం ప్రజలందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటే చెన్నబరాజుపల్ల సొసైటీ అధ్యక్ష ప్రభాసింహరావుసంలో పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్ద వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ మరి ఈరోజు చన్నమరాజుపల్ల సొసైటీ ప్రభాసింహకరాన్ని ఈరోజు ఏర్పాటు చేయడము నంద్యాల వరదరాజ్ రెడ్డి గారి యొక్క ఆశిస్సులతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మిత్రుడు శేఖర్ రెడ్డి గారు నిన్న ఒక విషయం మాట్లాడేటప్పుడు నాకు డౌట్ వచ్చింది ఏమంటే మొన్న లింగాపురం సొసైటీ ప్రభావ స్వీకారానికి సొంత బిల్డింగ్లో ప్రమాణ స్వీకారం చేసినారు ఈ రోజు ఇక్కడ డిసిసి బ్యాంకు లో రావలసి జరుగుతా ఉంది అంటే మరి మన సొసైటీ ఈ సొసైటీకి మరి సొంత బిల్డింగ్ లేదు కాబట్టి ఇక్కడ డిసిసి బ్యాంకు లో ఏర్పాటు చేశారు సమాచారాన్ని మిత్రుడు శిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది మామూలుగా ఈ సొసైటీకి చాలా పెద్ద పేరు ఉంది దాదాపుగా నేను కాలేజీలో లెక్చరర్ ప్రిన్సిపల్ గా పనిచేసినప్పటి నుంచి కూడా ఈ బ్యాంకుతో నాకు కొంత సంబంధం ఉంది నాకు తెలిసి మిత్రుడు చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క ఫాదర్ కూడా జయరామరెడ్డి గారు పేరు జయరాం రెడ్డి గారు అప్పటి నుంచి కూడా ఈ బ్యాంకుతో సంబంధాలు ఉండడం బ్యాంక్ అభివృద్ధికి బ్యాంక్ అభివృద్ధికి చాలా కష్టం చేశాడు మిత్రుడు రాజేశ్వర రెడ్డి గారిని వేదిక వేదిక రావాల్సిందిగా కోరుతా అటువంటి పరిస్థితుల్లో ఎప్పటి నుంచో ఆనాటి నుండి కూడా తెలంగాణ పాల సొసైటీ వస్తూ ఉంది నేను కోరేదేమంటే వెంకట సుబ్బయ్య అదే అదేవిధంగా మా వెంకట సుబ్బయ్య గారు చంద్రశేఖరరెడ్డి గారు అదేవిధంగా రోజు ప్రమాద శుభకారం చేస్తున్నటువంటి ఆమె రాజేశ్వరి గారిని కోరేదేమించే ఎప్పటికైనా కూడా బ్యాంకు బాగుంటేనే సొసైటీ బాగుంటేనే రైతులకు సహాయం చేసే అవకాశం అయితే ఎక్కువ ఉంటాయి రైతుల సహకారం ఉంటేనే సొసైటీ బాగుంటుంది కాబట్టి మ్యూచువల్ గా వాళ్ళు బాగుండాలి నీళ్లు బాగుండాలి అప్పుడే అభివృద్ధి ముందుకు అవకాశం పల్లెటి చంద్రశేఖర రెడ్డి అని నేను చెన్నమరాజుపల్ల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జ్ చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము నియమ నిబంధనలు మరియు సంఘం బయలాన్ అనుసరించి నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతలు మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి సంఘ అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి ప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు నియమ నిబంధనల మేరకు మరియు సంఘ బైలాన్ అనుసరించి నాకు లభించిన అధికారాలు బాధ్యతల మేరకు సంఘ సభ్యుల అభ్యున్నతికి మరియు సంఘం అభివృద్ధికి పనిచేస్తానని ఎటువంటి బంధుప్రీతి కానీ అధికార పక్షపాతం కానీ చూపనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నిలిచిపోయాను నేను చన్నమరాజుపల్లి చన్నమరాజుపల్లి ప్రాథమిక వ్యవసాయ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క పరపతి సంఘం యొక్క పర్సన్ ఇన్ఛార్జ్ కమిటీ మెంబర్ గా ఇన్ఛార్జ్ కమిటీ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్ట ప్రకారము చట్ట ప్రకారము నియమ నిబంధనలు నియమ నిబంధనలు మరియు మరియు సంఘం బైలాన్ అనుసరించి సంఘం బైలాన్ అనుసరించి నాకు లభించిన అధికారాలు నాకు లభించిన అధికారాలు మరియు బాధ్యతల మేరకు మరియు బాధ్యతల మరియు సంఘం అభివృద్ధికి చేస్తానని ఎటువంటి బంధుకృతి గాని అధికార పక్షపాతం గాని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ప్రభుత్వం సుమారు మూడు నాలుగు సంవత్సరాల నుంచి సొసైటీలకు అధ్యక్షులు లేకుండా ఎన్నికలు సొసైటీ ఎన్నికలు జరపకుండా గతంలో ఎప్పుడూ ఒక తెలుగుదేశం పార్టీలో ఉండబడిన సభ్యులే కొంతకాలం కొనసాగించిన తర్వాత మళ్ళీ దీనికి కొంతకాలం మాత్రమే నామినేటెడ్ సభ్యులను కొనసాగించిన తర్వాత అయిపోయి ఇప్పుడు చాలా కాలం అయిపోయిన తర్వాత కూడా సొసైటీకి ఎన్నికలు జరపడం కానీ లేదా ఒక ఒకసారి ఎన్నిక చేసి పరిపాలన కొనసాగించడం జరగలేదు కాబట్టి అందరి సహాయక సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంట వెంటనే ఈ సొసైటీలకు దేవాలయాలకు కమిటీలను ఆరంభం జరిగింది దాంట్లో భాగంగానే మనం చంద్రరాజుపల్లి సొసైటీకి చంద్రశేఖర్ రెడ్డి గారిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఆయన ప్రభుత్వం నియమించిన తర్వాత మనం ఇక్కడ ఈరోజు ప్రమాణ స్వీకారం చూపించడం జరిగింది మరియు చంద్రశేఖర్ రెడ్డి గారు గతంలో సొసైటీగా ప్రతిష్ట ఉండబడినప్పుడు కొంత లోన్లు ఎక్కువ స్థానంలో ప్రజలకు ఇచ్చే దాంట్లో కొంచెం కృతజ్ఞత కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా అందరూ ఇక్కడ వేదిక మీద పంశాన్ని పెద్దలందరూ చెప్పినట్టు ఈ సొసైటీని అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని పోయి ప్రతి ఒక్క పేదవాడిని కూడా లోన్ ఇచ్చే పరిస్థితిని కల్పించాలి కానీ ఇప్పుడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత పండిత్ లాల్ గారు ఎవరో ఆలోచన సహకార సంఘాలను ఏర్పాటు చేయాలని ఆలోచన ఆయన ఆలోచన వరకే మన భారతదేశం మొత్తం మీద సహకార సంఘాలు ఏర్పాటు చేసినారు మనం ఒక ఏడెనిమిది ఊర్లో తెలిస్తే మన ఒక ప్రెసిడెంట్గా పంచాయతీ పాటు కోట్ల ప్రెసిడెంట్గా ఇటు ఉంటారు ఈ గ్రామీణ ప్రాంతాల్లో కూడా సహకార సంస్థలు ఏర్పాటు చేస్తే వాళ్ళల్లో వాళ్ళే ఒక సొసైటీ ప్రెసిడెంట్ అధ్యక్షులు డైరెక్టర్ ఉండి వాళ్ళకి అవసరమైన భూములు కావాల్సిన లోన్లు పంటలకు రావాల్సినవి అన్నీ కూడా తీసుకొని అక్కడ అందరికీ బ్యాంకులు ఇక్కడ మనం ఎన్ని జాతీయ బ్యాంకులకు వచ్చి అందరూ తీసుకునే దానికి అవకాశం ఉండవు కాబట్టి సొసైటీ ఉంటే అక్కడనే భూమి ఉంటుంది అక్కడనే పూర్వకాలంలో రెడ్డీకరణాలు అక్కడ వాళ్ళకి భూములు ఉండేట్టు ధృవీకరిస్తే లోన్లు ఇచ్చేవాళ్ళు కాబట్టి పూర్వకాలం అలాగా లోన్లు తీసుకోవడము కట్టడం అనేది జరుగుతూ ఉండేది చాలా తక్కువ వడ్డీతో ఉంటుంది ఈ సహకార సంఘాలు వచ్చే ద్వారా వచ్చే వైకల్కి వచ్చే లోన్ చాలా తక్కువ వడ్డీ ఉంటుంది కాబట్టి ఇప్పుడు చాలామంది సహకార సంఘాలలో లోన్లు తీసుకునే వాళ్ళు ఏదో గతంలో రైట్ ఆఫ్ అయిపోయింది మళ్ళా రైట్ అఫ్ అయిపోతుంది అది చాలామంది కట్టకుండా ఉండే వాళ్ళు ఉన్నారు నేను ఏదో పక్కన మన గ్రామంలో ఒక రైతు దగ్గర డబ్బులు తీసుకుంటే రూపాయిన్నర వడ్డి రూపాయ వడ్డీ రెండు రూపాయల వడ్డీ ఉంటుంది మనకి ఇక్కడ వెళ్తా డెబ్బై ఐదు పైసలు మాత్రమే వస్తుంది కాబట్టి ఇటువంటి సౌకర్యాలను ప్రజలందరూ ఉపయోగించుకొని మన పంటలు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ సొసైటీలకు ఒక తీసుకుంటామంటే ఎంతకాలమైనా జరిగిపోతా ఉంటుంది కాబట్టి రైతుల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పడే సొసైటీల ద్వారా రైతులు యొక్క అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి ఉపయోగించుకొని మీరందరూ లబ్ధి పొందాలని కోరుకుంటూ కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏమైంది ఒక పంటలకు ఒక నిర్ణీతంగా ఇంత మాత్రమే ఇస్తామని చెప్తాడు కాబట్టి పశుపట పంటకు అయితే ఇంత తక్కువ స్థాయిలో కావలసిన ఎకరాకు పెట్టుబడి పూర్తి స్థాయిలో ఇచ్చే పరిస్థితి సొసైటీ బ్యాంకుల్లో లేదు ఇప్పుడు సార్ దూర పెట్టాలంటే ముప్పై వేలు అయితే మన బ్యాంకు ఇస్తారు ఎన్ని ఎకరాలు లోను స్థాయిలు కూడా పెంచి ఇప్పుడు పురుగుల మందులు ఎరువులు బాగా ఖరీదైపోయినాయి రైతులకు అందుబాటులో లేని పరిస్థితులు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కేంద్ర ప్రభుత్వాలలో కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలలో కానీ చాలా మంది రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటా ఉంటారు కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు ఈరోజు పంటలకు విపరీతమైన తెగుళ్ళు వస్తున్నాయి ఒక పంటకు మినిమం పంటకనే తొంభై రోజుల పంటకు సార్లు కొన్ని సార్లు మందులు పట్టాల్సిన పరిస్థితి ఉంటుంది మరి ఆ గింజలు తింటే మనకు ఏమైతుంది కాబట్టి ఆర్గానిక్ ఎరువులను ప్రకృతి శాస్త్రవేత్తల ద్వారా ఎక్కువ ఏర్పాటు చేస్తే శాస్త్రవేత్తలు పురుగుల మందులు తక్కువగా కొట్టే పరిస్థితి కల్పిస్తుంటే ఆర్గానిక్ ఎరువుల ద్వారా కొట్టే ప్రమాదం ఉండదు దాంట్లో పండిన పంట తింటే మనం కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది అనేది ప్రభుత్వం ఆలోచించి ఈ యొక్క పంటలకు పురుగుల మందులు తక్కువ స్థాయిలో కొట్టి ఆర్గానిక్ ఎరువులు తయారు చేస్తే బాగుంటుంది రైతులందరూ కూడా మంచి ఆర్థిక లాభం పొందుతారు కాబట్టి భవిష్యత్తులో సొసైటీని మంచి గుణస్థాయికి తీసుకొని పోయేదానికి మేమందరము సంపూర్ణంగా సహకరిస్తాం ఇప్పుడు ఇందాక చెప్పినట్టు పెద్ద సొసైటీ అయినా కూడా ఒక పర్మనెంట్ బిల్డింగ్ లేదు ఎక్కడైనా కూడా మీరు స్థలం తీసుకొని ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టడానికి ఒక ప్రపోజల్ తీర్మానం చేయండి డీసీ గారు కానీ మేము అందరం కూడా దీనికి సహకరించి పర్మనెంట్ బిల్డింగ్ అంటే ఎవరైనా చైర్మన్ కానీ ఎవరైనా ఉండడం రైతులు పోతే కూర్చునేదాని కన్నా ఉంటారు ఇరవై కూర్చులేస్ పెడితే కూర్చుంటాం రైతులు మాట్లాడిపోతుంటాం గ్రామీణ ప్రాంతాలలో ఉన్నట్టు ఇదంతా కూడా జలమరాధి సొసైటీ లో ఉంటేనే బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి సొసైటీ ద్వారా లోన్లు తీసుకుంటే వడ్డీ తక్కువ సకాలంలో కట్టిన దానివల్ల అపరాధ వడ్డీలు కూడా ఉండవు అది ఆలోచించి రైతులందరూ కూడా తీసుకునే లోడ్లను సక్రమంగా కడితే సొసైటీలు బాగా నడుస్తాయి ఒక ఇండస్ట్రీ పెట్టాలి ఒక రెండు ఎకరాలు పెట్టాలంటే రెండు కోట్లు మూడు కోట్లు ఇస్తాం మనం పది ఎకరాలు పెట్టినా కూడా మూడు మూడు లక్షల ఒక బారు ఉంది కాబట్టి భవిష్యత్తులో రైతుల అవసరానికి పంటకు తగిన ఖర్చులు పూర్తిగా బ్యాంకుల నుంచి ఇచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేయాలనేది మనం అందరూ ఒక ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొని వచ్చి పెంచాలనే దాని మీద మేము కూడా ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ సొసైటీని అభివృద్ధి అధికారులు చంద్రశేఖర్ రెడ్డి గారు వెంకట సుబ్బాయ్ గారు శ్రీమతి రాజేశ్వరి గారు వీళ్ళందరూ కృషి చేస్తారని ఈరోజు మీ అందరి సమక్షంలో రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశాడు సొసైటీ గా మీ అవసరాలను తేరేటట్టు కూడా ఆయన ఉపయోగించుకోండి కాబట్టి భవిష్యత్తులో సొసైటీలు అనేది మనం బాధపరిచిన దాని వల్ల రైతులందరికీ లాభదాయకంగా ఉంటాడనే మనందరము ఆలోచిస్తుంది మరి ఈ సొసైటీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి చంద్రశేఖర్ రెడ్డి అభ్యర్థి అని ఒకసారి నాతో మాట్లాడి ఎవరో పంపించే పంపిస్తే ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారు సొసైటీల్లో అనుభవం ఉంది ఆయన గతంలో కూడా ప్రశ్నంగా ఉన్నాడని చెప్పిన దాని మీద చంద్రశేఖర రెడ్డి గారిని ఖరారు చేయడం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి గారికి మనం ధన్యవాదాలు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సొసైటీ ప్రసిద్ధిగా రెడ్డి గారిని నియమించినకు మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని అభినయం తీస్తూ సెలవు తీసుకుంటున్నాం

Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ చనరాజపల్లె సొసైటీ చాలా బా మంచి పరిస్థితుల్లో ఉంది కడప జిల్లాలో ఉండే ఐదారు మంచి బెస్ట్ సొసైటీలో ఇది ఒకటి నేను ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తానని నేను చెప్పగలుగుతాను ఈ సొంత బిల్డింగ్ లేదు ఈ సొసైటీకి గోడౌన్లు మటుకు రెండు ఉన్నాయి కానీ సొంత బిల్డింగ్ లేదు ఆ సొంత బిల్డింగ్ కోసం ఈ ఆరు సంవత్సరం లోపలనే నేను పూర్తి చేస్తానని చెప్తాను చెప్పగలను ఫెసిలిటీస్ కూడా రైతులకు ఎక్కువ మొత్తం పెంచేదానికి ప్రయత్నం చేస్తాను మంద్యాల వరదారెడ్డికి వారి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి నేను కృతజ్ఞత నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను